ఓకే, చెప్పండి.
కొవ్వూరు బాయ్స్ బీసీ హాస్టల్లో చర్చి నిర్వహిస్తున్నారని చెప్పి మాకు వాట్సాప్ గ్రూప్ లో కంప్లైంట్ వచ్చింది మేడం. వీడియో కూడా ఒకటి వచ్చింది.
అది గవర్నమెంట్ హాస్టల్లో చర్చ ఏంటి? గవర్నమెంట్ హాస్టల్లో చర్చ ఏంటి? ప్రేయర్ లేట్ ఎందుకు చేస్తారు?
సో రిపోర్ట్ సబ్మిట్ చేసి కలెక్టర్ గారికి పెట్టేస్తే ఆయన తీసుకుంటారు.
అదే Enquiry report. Hello, నమస్తే మేడం.
hello hello,
నా పేరు Dopam Chandrasekhar, high court advocate madam.
చెప్పండి.
Haindavasakthi అనేటువంటి సంస్థ గుంటూరు నుంచి కాల్ చేస్తున్నాను.
ఓకే, చెప్పండి.
కొవ్వూరు బాయ్స్ బీసీ హాస్టల్లో చర్చి నిర్వహిస్తున్నారని చెప్పి మాకు వాట్సాప్ గ్రూప్ లో కంప్లైంట్ వచ్చింది మేడం. వీడియో కూడా ఒకటి వచ్చింది.
అవునండి.
కాదు, పైన చర్చి నడుస్తుంది కదా, చూద్దాం. నేను ఎవరైనా అనవసరం, పబ్లిక్. పైన చర్చి నడుస్తుంది కదా, కిందకి సాంగ్స్ పెడతాం కదా. నేను ఎవరన్నది అనవసరం అండి, పైకి ఒకసారి చూడాలి. కాదు, పైన సాంగ్స్ వినపట్లే గవర్నమెంట్ దాంట్లో ఎవరు.
మీరు ఎవరన్నా బాబు, మీరు ఎవరండి?
నేను పబ్లిక్ ఎవరైతే మీకు ఎందుకు?
పబ్లిక్ చెప్పాలి కదా మీకు.
నేను కంటమని రామకృష్ణ అన్నయ్య.
ఏంటి?
నాకు వినపడుతున్నాయి, కిందకు వచ్చినాయి. ఎవరంటే డబ్బా ఇస్తారంటే ఏం చేస్తారు? అది గవర్నమెంట్ హాస్టల్లో చర్చ ఏంటి? గవర్నమెంట్ హాస్టల్లో చర్చ ఏంటి? ప్రేయర్ లేట్ ఎందుకు చేస్తారు? ఎందుకు చేస్తారు? తప్పే, తప్పే.
గవర్నమెంట్ ఇల్లు ఇది.
పెట్టుకుంటున్నాం.
మిమ్మల్ని అడిగాం, మేము అడిగాము, మేము అడిగి మాకు ఒప్పుకోవడం ఉంది ఇక్కడ.
మీరైతే పెట్టరా? పెట్టుకోరా? అది చెయ్యండి.
దాని విషయమే కంప్లైంట్ చేద్దాం ఒకసారి. మీ దృష్టికి వచ్చిందా మేడం?
వచ్చిందండి. నేను నిన్నే వెళ్ళి చూశానండి, అక్కడ విజిట్ చేశాను 2 సార్లు. అదే కలెక్టర్ దృష్టిలో కూడా పెట్టాను.
ఓకే మేడం, యాక్షన్ తీసుకోవడానికి కొంచెం టైం పడుతుందా మేడం?
రిపోర్ట్ ఇవాళ సబ్మిట్ చేస్తానండి నేను. సో రిపోర్ట్ సబ్మిట్ చేసి కలెక్టర్ గారికి పెట్టేస్తే ఆయన తీసుకుంటారు.
అదే ఎంక్వైరీ రిపోర్ట్ మీ చేతుల్లో అయితే మీరు చేయాల్సింది మీరు చేస్తానంటారు ఇక, అంతేగా? ఒక మాట చెప్పాలంటే అంతేగా?
అవునండి.
ఒక వారం 10 రోజులు అనుకోవచ్చా మేడం, లేకపోతే ఇంకా ఎక్కువ టైం పడుతుందా?
అంటే పట్టదండి, కలెక్టర్ గారు తీసేసుకుంటారు సార్ తొందరగానే డెసిషన్ తీసుకొని ఏంటన్నది చెప్తారు.
సరే మేడం, నేను టచ్లో ఉంటాను, ఫోన్ టచ్లో. Okay, thank you madam.
Okay.